Sree News, Sree News, Sree News, me news.
Mahabubabad జిల్లా కురవి మండలంలో కిసాన్ పరివార్ వ్యవస్థాపకులు భూపాల్ నాయక్ సుడిగాలి పర్యటన చేశారు. రూప్లతండాలో నూతనంగా ప్రతిష్ఠించిన బొడ్రాయి శ్రీ హనుమాన్ దేవాలయంలో ప్రత్యేక పూజలు చేసి తండావాసులకు అన్ని విధాలుగా తోడుగా ఉంటానన్నారు. తట్టుపల్లి గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ సీతారామచంద్రస్వామి దేవతామూర్తుల ప్రతిష్ఠ, ధ్వజస్తంభం ప్రతిష్ఠ మహోత్సవంలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్ స్వాహా.
ఈ సందర్భంగా భూపాల్ నాయక్ మాట్లాడుతూ గ్రామాలలో ఉన్న ప్రతి ఒక్కరూ రాజకీయాలకు అతీతంగా ఉంటూ దేవాలయాలలో భక్తి శ్రద్ధలతో పూజలు చేసుకోవాలని నాకు ఎంతో ఆనందంగా ఉందన్నారు.
ఈ గ్రామంలో జరుగుతున్న ఈ శుభ కార్యక్రమం అందున గ్రామ ప్రజలందరికీ కూడా సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, ఎలాంటి తారతమ్యాలు లేకుండా కలిసికట్టుగా జీవించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆశిస్తూ, ఈ గ్రామ ప్రజలందరూ కూడా వాళ్ళు చూపిస్తున్న ఆదరణకి, అభిమానానికి ఎంతో ధన్యునై
అందరూ కలిసిమెలిసి ఉండాలని, కోపతాపాలకు తావివ్వకుండా అందరూ కలిసికట్టుగా ఉండి గ్రామాల అభివృద్ధికి కృషి చేయాలని అన్నారు.
ఎప్పటికల్లా ఈ గ్రామానికి నేను తోడంటూ ఉంటానని మీ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాను. అయితే ఈరోజు ఈ గుడి కట్టిన సందర్భంగా రాముడు ఏ రకంగా అయితే మన ఈ లోకాన్ని కాపాడుతున్నాడో అదే రకంగా ఈ గ్రామాన్ని కూడా చాలా చక్కగా ఎవ్వ ఎవ్వరికి ఎలాంటి గొడవలు లేకుండా ప్రశాంతమైన జీవితం ఇస్తాడని చెప్పేసి ఆ దేవుడికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ కార్యక్రమంలో దొంతు యాదగిరి, భీమానాయక్, విష్ణు, హరి, రంగన్న, వెంకన్నలు పాల్గొన్నారు.
Sree News, Sree News, Sree News, me news.